హలో, నేను cs rao. మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద పవన్ కళ్యాణ్ గారి ఎఫెక్టు బాగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోయి వెళ్ళి ప్రచారం చేసినటువంటి తీరు, ఆయన ఉపయోగించినటువంటి ప్రచార అస్త్రాలు ఇవన్నీ కూడా bjp కూటమికి బాగా కలిసి వస్తాయి అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. ప్రత్యేకించి సోలాపూర్ లాంటి చోట బాగా ఆయన ప్రచారం పనికొస్తుంది కూటమికి అనేది ఒకటైతే, ఆయన మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళి అటు రేవంత్ రెడ్డి గారిని, ఇటు Asaduddin Owaisi గారిని ఇద్దరిని కూడా రాజకీయ అస్త్రాలతోటి బాగా టార్గెట్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. దాంతోపాటు janasena, శివసేన ఈ రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి సారూప్యత గురించి కూడా మాట్లాడారు. ఆ రోజున శివసేన బాలాసాహెబ్ థాకరే ఏర్పాటు చేశారు. సో ఆ శివసేన యొక్క తీరు, ఆ శివసేన యొక్క పంద, ఆ శివసేన యొక్క లక్ష్యాన్ని బేస్ చేసుకొని janasena ఏర్పడింది అనేటువంటిది ఆయన చేసినటువంటి ఒక వ్యాఖ్య. శివసేన యాక్చువల్గా ఆవిర్భావం ఆ రోజున హిందూ వాదాన్ని ఎంచుకుంది శివసేన. మరి అలాంటి శివసేన బేస్ తోటి janasena వచ్చిందా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న దాని ప్రకారం అని అంటే, janasena పుట్టుక మతాలను కలిపే, కులాలను కలిపే, కులాల ప్రస్తావన లేని మతాలను కలిపే పార్టీ, సెక్యులర్ పార్టీ అని చెప్పి చెప్పారు ఫస్ట్లో జనసేనది. చేగువీర సిద్ధాంతాలు అన్నారు. తర్వాత అంబేద్కర్, చేగువీర, కాన్షీరామ్ ఇవన్నీ కలగలిపినటువంటి సిద్ధాంతాలు అని చెప్పి చెప్పారు. 2019 ఎన్నికల్లో వీళ్ళని పెట్టుకొని కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. పూర్తి లెఫ్ట్ భావజాలంతో janasena party ప్రజల్లోకి వెళ్ళింది. మరి శివసేన ఆవిర్భావం కానీ, శివసేనకు సంబంధించినటువంటి భావజాలం కానీ, శివసేన యొక్క పందా కానీ మొదటి నుంచి కూడా అక్కడ హిందూ వాదం కోసమే అది పనిచేసింది. మరి శివసేన నుంచి పుట్టినటువంటి మరో రూపం janasena అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్రలో అంటూ అని అంటే కొంత విమర్శలకు దారితీస్తుంది. దానికి తోడు రేవంత్ రెడ్డి గారిని, అసదుద్దీన్ ఇద్దరిని టార్గెట్ చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఇక్కడ ఆయన ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తున్నారు. హామీలను అమలు చేయటం లేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోయి విమర్శలు చేయడం జరిగింది. దాంతోపాటు Asaduddin Owaisi గతంలో ఎప్పుడో అన్నటువంటి మాటల్ని ఉటంకించారు.
ఒక 10 నిమిషాలు సైలెంట్ మోడ్లో ఉంటే కనుక పోలీసులు హిందువుల్ని లేపేస్తారని చెప్పేసి ఆయన వివాదాస్పదమైన కామెంట్స్ చేశారు. వాటిని గుర్తు చేస్తూ పరోక్షంగా Asaduddin Owaisi జాగ్రత్తగా ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని సనాతన ధర్మాన్ని మీరు ఏమన్నా కించపరిచినా లేదా దేవాలయాల మీద దాడులకు తెగబడినా సనాతన ధర్మాన్ని అవమానించినా తానున్నాను తల్వార్ తీస్తాం అనేటువంటి వ్యాఖ్యలు ఆయన చేశారు అక్కడ. సో ఇవి కొంత వివాదాస్పదంగా మారాయి. కారణం ఏంటంటే ఒకవైపు అసదుద్దీన్, ఇంకొకవైపు రేవంత్ రెడ్డి, ఇద్దరిని టార్గెట్ చేయటం పవన్ కళ్యాణ్ అనేది మహారాష్ట్ర వేదిక మీద కరెక్టే. మహారాష్ట్రలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలి. అలాగే అక్కడ హిందూ పోలరైజేషన్ బాగా జరుగుతుంది. హిందూ పోలరైజేషన్ ఓటు మీదనే అక్కడ మహాయుతి కూటమి ఆధారపడి ఉంది. కాబట్టి అక్కడ హిందూ పోలరైజేషన్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు బహుశా Asaduddin Owaisi మీద అలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ టార్గెట్ చేసి ఉండొచ్చు. అది bjp లో ఇచ్చినటువంటి టార్గెట్, bjp అంతర్గతంగా ఇచ్చినటువంటి స్క్రిప్ట్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నారు, janasena party అధినేత. ఆయన ఇప్పుడు సనాతన ధర్మం అనేటువంటి ఒక దాన్ని ఇప్పుడు ఎత్తుకున్నారు. 2019 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన డిపాజిట్లు కూడా రానటువంటి పరిస్థితుల్లో 2 చోట్ల ఆయన ఓడిపోయారు. అలాంటి సిచ్యువేషన్లో కేంద్రంలో ఏర్పడినటువంటి narendra modi గారి ప్రభుత్వంతో ఆయన కలవడానికి ప్రయత్నం చేసి కలిశారు. ఆ సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, janasena మీటింగ్లో ఒక జాతీయ పార్టీ janasena party విలీనం కోసం ఒత్తిడి తీసుకొస్తుంది, కానీ విలీనం అనేది తన కంఠంలో ప్రాణం ఉండంగా janasena కాదు అనేటువంటి విషయాన్ని చెప్తూ 30 సంవత్సరాల కోసం పోరాడతాం, లక్ష్యాన్ని చేరుకోవడానికి ఓపిక పడతాం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత janasena పార్టీని కొద్దిగా అంచెలంచెలుగా కొంచెం బలోపేతం చేసుకుంటూ ఎట్టకేలకు 2024లో కూటమిగా ఏర్పాటయ్యి 21 మంది ఎమ్మెల్యేలని గెలుచుకోగలిగింది. అయితే భావజాలం అనేది పూర్తిగా మారిపోయింది. 2019కి ఉన్నటువంటి భావజాలం janasena పార్టీకి 2019 తర్వాత భావజాలానికి పూర్తిగా మారిపోయింది. సనాతన ధర్మం, హిందూ ధర్మం ఈ రెండింటినీ ఎత్తుకుంది. bjp యొక్క సిద్ధాంతాన్ని పుడికి పుచ్చుకుంది janasena party.
ఇటీవల కాలంలో తిరుపతి లడ్డు నెయ్యి కల్తీ విషయంలో కూడా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష అనేది చేసి దాన్ని విరమించడానికి తిరుపతిలో ఒక వేదికను ఏర్పాటు చేసుకుని విరమించినటువంటి సందర్భంలో కూడా సనాతన ధర్మం, హిందూ ధర్మం అనే దాని గురించి ఆయన ప్రసంగించారు. ఆయన ప్రసంగించి సనాతన ధర్మం, హిందూ ధర్మం కోసమే తన జీవితం, తన లక్ష్యం అదేను, ఎవరు సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కించపరిచినా కానీ తానున్నాను, పోరాడతాం, అందరం కలిసి పోరాడదాం, మీరు రాకపోయినా నేను పోరాడతా అనేటువంటి ఒక నినాదాన్ని అందుకున్నారు. అంటే పూర్తిగా bjp భావజాలంతో వెళ్తున్నారు. ఆయన పార్టీ పునాదులు ఏంటి? మతాల ప్రస్తావన లేని, కులాలను కలిపే మతాల ప్రస్తావన లేనటువంటి రాజకీయ పార్టీ తమది అనేటువంటి ఒక స్లోగన్ అందుకుని ఆయన వచ్చారు. ఆ తర్వాత లెఫ్ట్ భావజాలాన్ని వినిపించారు. లెఫ్ట్ పార్టీతో కలిసి వెళ్ళారు. కాన్షీరామ్ బొమ్మను చూపించారు, మాయావతితోటి కలిశారు. ఆ తర్వాత కాన్షీరామ్, మాయావతి, చేగువీర ఇలాంటి వాళ్ళందరూ బొమ్మలు ఏర్పాటు చేసుకున్నారు. అన్నీ పక్కన పెట్టేశారు అవన్నీ. ఇప్పుడు కేవలం narendra modi, అమిత్ షా ఈ రెండు బొమ్మలనే పెట్టుకున్నారు. ఇప్పుడు తాజాగా శివసేనకు సంబంధించినటువంటి అంశాన్ని, శివసేన నుంచి పుట్టిందే జనసేన, శివసేన జనసేన రెండు ఒకటే అనేటువంటి నినాదాన్ని అక్కడ మహారాష్ట్రలో వినిపించారు పవన్ కళ్యాణ్ గారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో శివసేన మాదిరిగా జనసేన కూడా అవుతుందా అనేటువంటి ఒక అభిప్రాయం కూడా ఈ కామెంట్ నుంచి వస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. కాకపోతే అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉండకపోవచ్చు. ఎందుకంటే అక్కడ ఏక్నాథ్ షిండేలు ఎవరు లేరు జనసేనలో. శివసేనలో అయితే ఉన్నారు కానీ ఏక్నాథ్ షిండేలు బహుశా రాష్ట్రంలో రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏక్నాథ్ షిండేలు జనసేనలో ఎక్కడా కూడా కంటి చూపు మేరలో కనిపించట్లేదు. కాబట్టి జనసేన పందా వేరు, శివసేన పందా వేరు. కాకపోతే అక్కడ వేదిక, మహారాష్ట్ర వేదిక అనుగుణంగా ఆయన ప్రసంగించారు తప్పితే శివసేనకి జనసేనకు పోలిక పెట్టడం అనేది అది ఎంత అసంబద్ధమైనది అనేది ఒక ఒపీనియన్ అయితే, అక్కడ రేవంత్ రెడ్డి గారిని, Asaduddin Owaisi గారిని ఇద్దరిని టార్గెట్ చేయడం అనేది రాబోయేటువంటి ఎన్నికల్లో తెలంగాణలో జనసేన ఫోర్స్ఫుల్గా వచ్చి ఇలాంటి పందాన్ని అనుసరిస్తుంది అనే దానికి సంకేతాలుగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో పవన్ కళ్యాణ్ గారి ఎఫెక్టు మహారాష్ట్ర ఫలితాల మీద ఖచ్చితంగా ఎంతో కొంత ఉంటాయి అని చెప్పి bjp కూటమి భావిస్తుంది. ఆ ఫలితాల మీద పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కామెంట్ రూపంలో మీ